ఈ రోజుల్లో ఎవరో ఒకరు ఎదుగుతుంటే వెంటనే కొందరు అంటారు, అతను కాస్త యాటిట్యూడ్ చూపుతున్నాడు అని. కానీ నిజం ఏంటంటే అతను తను నమ్ముకున్న దారిలో వెళ్తున్నాడు. అది ఆరోగన్స్ కాదు, కాన్ఫిడెన్స్. మనమందరం ఎవరినైనా తగ్గించడం చాలా సులభం. కానీ ఒక మంచి మాటతో ఎవరోని లెవెల్ అప్ చేయడం, అది అసలు హీరో లక్షణం. చిన్న హీరోలకు పెద్ద హీరోల సపోర్ట్ అంటే రీట్వీట్ కాదు, రీగార్డ్. తిట్టడం కాదు, ప్రోత్సహించడం. ఎవరో ఒకరు తప్పు చేశారనుకున్నా దానిని పాయింటింగ్ చేయడం కాదు. రా, నీలో ఫైర్ ఉంది, కేవలం డైరెక్షన్ మార్చుకో అని చెప్పడం నేర్చుకో. ఎవరో ఎగుదుగుతున్నప్పుడు స్టేషన్లా కనిపిస్తారు అంటారు గదా. కానీ ఆగిన రైలుకి బోర్డు చూపించే వాళ్లే తదుపరి ప్రయాణానికి కారణం అవుతారు. క్రిటిసైజ్ చేయొద్దు, రికగ్నైజ్ చేయండి. చిన్న హీరోని ఎత్తిపట్టే వాడే నిజమైన పెద్ద హీరో.